ఈ రోజులలో చాలా మంది ఎముకల సమస్యతో బాధపడుతున్నారు. మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవడం, నడుము నొప్పులు, ఏదైనా ప్రమాదాలు జరిగి కాలో చేయ విరిగినప్పుడు హాస్పిటల్ ట్రీట్మెంట్తో పాటు ప్రకృతి ప్రసాదించిన నల్లేరు కాడలను పచ్చడి చేసుకొని తింటే ఎంతో లాభం చేకూరుతుంది. నల్లేరు పచ్చడి పల్లెటూళ్ళలో చాలా మందికి తెలుసు, కానీ ఇప్పుడు ఎవరు తినట్లేదు. ఇది ఎక్కువగా కంచెల వెంబడి పెరుగుతుంది. దీన్ని మనం ఇంట్లో కుండీలలో పెంచుకొని అవసరం ఉన్నప్పుడు కూడా తినవచ్చు. ముచ్చటేందంటే నల్లేరు కాడల్ని పచ్చడి చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకొని చేయాలి. చేతులకి నూనె రాసుకొని నల్లేరు కాడల నార తీసి చిన్న ముక్కలు కట్ చేసి మంచిగా కడిగి నూనెలో వేయించాలి. వీటికి తోడుగా పల్లీలు, నువ్వులు, మినపప్పు, జీలకర్ర వేయించి కొంచెం చింతపండు కలిపి దంచుకొని చివరగా తాలింపు వేసుకొని తింటే మస్తు రుచి ఉంటుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, బొక్కలకు బలం, మోకాళ్ళ నొప్పులు మటుమాయం. మంచి పల్లెటూరి ఆరోగ్య చిట్కాల కోసం ఫాలో.